Palnadu జిల్లా పెదకూరపాడులో మూడు మిలియన్ సబ్స్క్రైబర్స్ పూర్తి చేసుకోవడంతో అచ్చంపేట తహసీల్దార్ కార్యాలయంలో ప్రైమ్ నైన్కి సంబంధించి కేక్ కటింగ్ వేడుకలు నిర్వహించారు. తహసీల్దార్ చంద్రశేఖర్ కేక్ కట్ చేసి యాజమాన్యంకు, సిబ్బందికి శుభాకాంక్షలు తెలిపారు. ప్రైమ్ నైన్ న్యూస్ ఛానల్ స్థాపించిన అనతి కాలంలోనే మూడు మిలియన్ సబ్స్క్రైబర్లు పూర్తి చేసుకోవడం అభినందనీయమని తహసీల్దార్ చంద్రశేఖర్ తెలిపారు. రాబోయే కాలంలో ప్రైమ్ నైన్ న్యూస్ ఛానల్ వృద్ధిలోకి రావాలని కోరుతూ యాజమాన్యంకు, సిబ్బందికి, ప్రేక్షకులకు అభినందనలు తెలిపారు.
నమస్కారం. అనతి కాలంలోనే మూడు మిలియన్ల సబ్స్క్రైబర్స్ సంపాదించడం చాలా సంతోషదాయకం. అంచెలంచెలుగా ఎదిగి ఇంకా పెద్ద స్థాయిలో అభిమానుల్ని సంపాదించుకోవాలని వ్యూవర్స్ మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు చేసే సబ్స్క్రైబ్ వల్ల ఈ ఛానల్ అనేది ఇంకా మంచి కంటెంట్ ఇవ్వడానికి, ప్రజలందరికీ చేరువడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని ఇంకా అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళే విధంగా, ప్రజలు చేరువయ్యే విధంగా సహకరిస్తారని కోరుకుంటూ.